హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. అలా చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యోగులందరికీ కూడా సెలవు ప్రకటించిన ప్రభుత్వం వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. రేపు కొంతమంది ఉద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సెలవు ప్రకటించింది. అంటే ఇంచుమించు ఎన్నికల కమిషన్ అయితే కనుక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరికి ఏంటనే వివరాలు చూద్దాము. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఒకరోజు ప్రత్యేక సాధారణ సెలవునైతే మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే కనుక శనివారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాలతో ఈ మేరకు GO RD number 845 తేదీ 4/5/2024 అయితే జారీ చేయడం జరిగింది. అంటే GO RD number 845 నిన్నటి రోజున అంటే 4వ తారీఖున అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటు ద్వారా ఓటు వేయడానికి వీలుగా ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగుల అభ్యర్థన మేరకు సంబంధిత అధికారులు ఒకరోజు ప్రత్యేక క్యాజువల్ సెలవును మంజూరు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. సెక్రటరేట్ విభాగాల అధిపతి, జిల్లా కలెక్టర్లు, ఇతర సంబంధిత అధికారులు అనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆ ఉత్తర్వుల్లో అయితే పేర్కొన్నారు. సో ఉద్యోగులందరికీ కూడా ఒకరోజు ప్రత్యేక క్యాజువల్ సెలవు అయితే కనుక మంజూరు చేస్తున్నారు. ఇది తమ యొక్క ఓటు హక్కుని వినియోగించుకునేందుకు. ఎందుకంటే ఆ రోజు అందరూ కూడా 13వ తేదీన అందరూ కూడా ఎన్నికల విధుల్లో ఉంటారు కాబట్టి ముందుగా సెలవు అయితే ఇచ్చి వీళ్ళు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు అయితే కనుక వేయడానికి సెలవు అయితే ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల సంఘం అయితే ఆదేశాలు జారీ చేస్తూ ఆర్డర్ని కూడా విడుదల చేయడం జరిగింది.